ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు అందరూ సహకరించాలి.
Snow Music Studio.
ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్న జమ్మలమడుగు డీఎస్పీ కె కృష్ణన్.
Snow Music Studio.
ఈ నెల పదకొండవ తేదీ జరిగే సార్వత్రికల ఎన్నికల పోలింగ్కు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జమ్మలమడుగు డీఎస్పీ కె కృష్ణన్ తెలిపారు. ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఓటర్లను భయభ్రాంతులకు చేయడం లాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఇప్పటికే నియోజకవర్గంలో పలువురిపై కేసులు నమోదు చేయడం జరిగిందని, సుమారు కోటి రూపాయల విలువైన వస్తువులు, మద్యము, డబ్బును స్వాధీనం చేసుకోవడం జరిగిందని అన్నారు. ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగిందని, ఎనిమిది చెక్పోస్టులతో పాటు ఎనిమిది ఫై ఫ్లయింగ్ స్క్వాడ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ నెల పదకొండవ తేదీ జరిగే పోలింగ్లో ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి ఏమాత్రము వెనుకాడమని ఈ సందర్భంగా జమ్మలమడుగు డీఎస్పీ కె కృష్ణన్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ,
జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలో రేపు పదకొండవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛాయుతంగా స్వేచ్ఛాయుతంగా ప్రశాంతమైన వాతావరణంలో ఓట్లు వేసుకోవాలి. దానికి తగ్గట్టుగా మేము అన్ని పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేసినాం. పబ్లిక్లో కూడా కానీ ఓటర్లో కానీ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసడానికి రూట్ మార్చి, ఫ్లాగ్ మార్చి, కార్డన్ సెర్చ్లు చేసి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకున్నాం. ప్రజలు స్వచ్ఛందంగా స్వేచ్ఛాయుతంగా వచ్చి ఎవరి ఓట్లు వాళ్ళు సద్వినియోగం చేసుకొని ఓట్లు వేసుకోవాలి. ఎవరైనా కానీ దాన్ని అతిక్రమిస్తే దానికి బాధ్యులవుతారు. చట్టం చట్టం పనిచేస్తుంది. కాబట్టి అన్ని ప్రజా నాయకులకి, పార్టీలకి చెప్పడం ఒకటే మా విజ్ఞప్తి. పోలీసులు కూడా మీరు సహకరించాలి. చట్ట పరిధిలో ప్రజాస్వామిక పద్ధతిలో పోలింగ్ జరిగేట్లుగా మీరు మాకు సహకరించాలి. అప్పుడే ఈ ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడగలం. అందుకు ప్రజలు కానీ రాజకీయ నాయకులు కానీ సహకరిస్తారని ఆశిస్తున్నాం. ఇందులో భాగంగానే గత నెల నుంచి ఎన్నికల కోడ్ ఉంది. దాంట్లో ఎవరైతే వైలెన్స్ చేసినారో వాళ్ళపైన అన్ని పార్టీల పైన కేసులు నమోదు చేసినాం. ఇప్పటి వరకు మా దగ్గర ఎనిమిది చెక్ పోస్టులు ఉన్నాయి, ఎనిమిది ఫ్లయింగ్ స్క్వాడ్లు ఉన్నాయి. నెక్స్ట్ ఎస్ఐ ఇన్స్పెక్టర్లు కూడా సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. చేసి ఇప్పటి వరకు model code of conduct violate చేసిన వారిలో దాదాపు ఒక కోటి రూపాయలు విలువ చేసే డబ్బులు కానీ లేదా థింగ్స్ అంటే శారీలు కానీ బట్టలు కానీ ఇవంతా కూడా సీజ్, లిక్కర్ కానీ ఇవంతా సీజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ముప్పై ఐదు model code of conduct violation cases register అయినాయి. మళ్ళా ఐపీసీ కేసులు కూడా ఇప్పటి వరకు ఏడు కేసులు రిపోర్ట్ అయినాయి. ఇది డబ్బులు ఇప్పటి వరకు కానీ అలాగే లిక్కర్ కానీ మొత్తం దాదాపు ఒక కోటి రూపాయలు విలువ చేసే వివిధ రకాలైన థింగ్స్ ఇంకా ఓటర్లని ప్రలోభ పెట్టడానికి ఉపయోగించే వస్తువులంతా సీజ్ చేయడం జరిగింది. లిక్కర్ బాటిల్ కానీ క్యాష్ కానీ లేదు ఈ శారీస్ ఇట్లా థింగ్స్ ఏవైతే ఉందో ఇవంతా కూడా అన్ని పార్టీలకు సంబంధించింది ఉంది. కొందరు బిల్స్ లేకుండా తీసుకుపోయినా కూడా చెక్ పోస్ట్లో దొరకడం జరిగింది. వాళ్ళు కూడా అంటే పార్టీలకు సంబంధించిన కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే కొన్ని థింగ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, బట్ వాళ్ళ దగ్గర బిల్స్ కూడా ఏముండవు. అటువంటిది సీజ్ చేయండి. కమిషనర్ ట్యాక్స్ ఆఫీస్ కానీ లేదా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి కోర్టులకి వివిధ రకాలుగా మేము పంపించడం జరిగింది. మళ్ళీ ఒక్కసారి మేము పోలీస్ తరఫున విజ్ఞప్తి, అయ్యా పదకొండో తారీఖు ఎలాంటి వైలెన్స్ జరగకూడదు. వైలెన్స్ చేస్తే తప్పకుండా కేసులు నమోదు చేస్తాం. దా పరిస్థితులు దాటినప్పుడు పోలీసు ఏ స్టెప్ అయినా తీసుకుంటుంది, దానికి మీరే బాధ్యులు అవుతారు. ఆ స్టెప్ తీసుకోకుండా ఆస్కారం పోలీసుకి ఇవ్వకుండా మీరు పోలీసుకు సహకరించి ప్రజాస్వామ్య పద్ధతిలో ఆ రోజు ఓట్లు ఫ్రీ అండ్ ఫెయిర్ ఓట్లు వేసేట్టుగా మీరు సహకరిస్తారని ఇరు పార్టీల వారికి మిగతా పార్టీల వారికి కూడా మేము కోరుకుంటున్నాం.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.